నమస్కారం, maagulf news కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తల బులెటిన్ మీకు అందించబడుతుంది. ఒమన్ అంతటా స్కూల్స్ ప్రారంభమయ్యాయి. ఎనిమిది వందల యాభై నాలుగు వేల ఐదు వందల నలభై మంది విద్యార్థులు కొత్త విద్యా సంవత్సరాన్ని ప్రారంభించారు. ఒమన్ సుల్తానేట్ అంతటా ఒక వెయ్యి మూడు వందల మూడు పాఠశాలల్లో తరగతులకు హాజరయ్యారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఇరవై ఆరు విద్యా సంవత్సరం ప్రారంభం నేపథ్యంలో స్కూళ్లలో విద్యార్థుల సందడి నెలకొంది. గవర్నరేట్లలోని విద్యా డైరెక్టరేట్ల పరిధిలో చదువుతున్న స్టూడెంట్స్లో నాలుగు వందల ముప్పై నాలుగు వందల అరవై ఒకటి బాలురుండగా నాలుగు వందల ఇరవై నాలుగు వేల డెబ్బై తొమ్మిది మంది బాలికలు చదువుతున్నట్లు విద్యా మంత్రిత్వ శాఖ వెల్లడించింది.